మిరప పంటలు వచ్చేసి చాలా మంది రైతులు అయితే తెగుల సమస్యలు అయితే వస్తున్నాయని చెప్తున్నారండి. దాంతోపాటు రేపటి రోజున కాయమచ్చ కాకుండా ఏం చేయాలని అడుగుతున్నారు కాబట్టి సో మనమైతే గత సంవత్సరం అయితే కొంత ఇబ్బందులు అయితే పడ్డాం కదా. సో కాయమచ్చ అవ్వడం వల్ల వచ్చేసి తాలు శాతం అయితే పెరిగింది. దాని కారణంగా వచ్చేసి మనమైతే ఈసారి అడ్వాన్స్ గానే ఏం చేస్తున్నామంటే ఆదమా కంపెనీ నుంచి కస్టోడియా ప్రైమ్ ఏదైతే ఉందో దీన్ని అయితే వాడుతున్నామండి. దీని ఉపయోగాలు మీకైతే చెప్తా. ఏంటంటే పండాకు రాదు, దాంతోపాటు తెగుళ్ళు అనేది మనకైతే రావు కాబట్టి ఇంకా చూసుకుంటే రేపటి రోజున కాయమచ్చ కాకుండా ఇప్పటి నుంచి మనమైతే ముందుగానే జాగ్రత్త పడుతున్నాం కాబట్టి ఈ కస్టోడియా ప్రైమ్ అయితే వాడుకోవాలి. దాంతోపాటు మొక్కను వచ్చేసి చాలా బాగా ఆరోగ్యకరంగా అయితే ఉంచుతుంది కాబట్టి రైతులు ఒక్కసారి మనమైతే మిరప పంట వేసిన నలభై నుంచి అరవై రోజుల దశలో వచ్చేసి ఈ కస్టోడియా ప్రైమ్ ఏదైతే ఉందో దీని అయితే వాడుకుంటే రేపటి రోజు మనకైతే కాయమచ్చ కాదు, అలాగే తెగుల సమస్యలు అయితే రావండి. ఎందుకంటే ఇప్పుడు మబ్బు పడుతున్నాయి కదా, సో దాంతోపాటు మంచు కూడా కొంచెం అయితే వస్తుంది. మంచు కారణంగా వచ్చేసి మనకైతే తెగుల సమస్యలు అయితే వస్తున్నాయి కాబట్టి కొమ్మకులుడు అట్లాంటి అవి కంట్రోల్ అయితే చాలా బాగా అవుతున్నాయి కాబట్టి సో ఒక్కసారి మీరైతే ఈ మందు వాడుకుంటే అలాంటి ప్రాబ్లం ఏ మాత్రం మీకైతే రావండి.